నీలాంటి దాన్ని చంపితే నా చేతులకు పాపం అంటుకుంటుంది. నీలాంటి అరాచకురాల్ని నేను భరించలేను. నువ్వు అసలు ఆడదానివే కాదు. ఈ రోజు నుంచి మా కుటుంబంతో నీకు సంబంధం లేదు, పోవే పో అని చెప్పి వేదవతి నిహారికను నెట్టేస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక అని చెప్పి నిహారిక దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే ఆగు అని చెప్పి ప్రసాదరావు కృష్ణబాబును చెంప పగలగొడతాడు. ఎక్కడికరా వెళ్తున్నావు, దాంతో కలిసి మమ్మల్ని మోసం చేస్తావా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. రే, ఇక నీ భార్యను నేను క్షమించేది లేదు. నిహారిక విషయంలో ఎవరు ఏం మాట్లాడినా క్షమించను, సహించను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నా భార్యతోనే కాళ్ళు పట్టించుకుందాం అనుకున్నావా, ఇక నీ పాపం పండింది నిహారిక అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఇక దీన్ని ఇక్కడే వదిలి వెళ్ళిపోదాం రారా అని చెప్పి వేదవతి కృష్ణబాబు చేయబట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటే అమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక నిహారిక ఏం చేయాలో అర్థం కాక అలా తిరుగుతూ ఉంటే అవని చిటికి వేసి మరి నిహారికను పిలుస్తూ ఉంటుంది. ధర్మం రక్షతో రక్షిత అంటారు. అంటే అర్థం ఏంటో తెలుసా? ధర్మాన్ని మనల్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఓ బహుశా ఇలాంటి మంచి మాటలను నువ్వు విని ఉండవులే. నిజం ఎలా గెలిచిందో చూసావు కదా, ధర్మాన్ని రక్షించడానికి ఎన్ని తోడయ్యాయో చూసావు కదా. మనం నిజాయితీగా ఉంటే పంచభూతాలు కూడా తోడవుతాయి నిహారిక. అమ్మవారు ఇంతకాలానికి నన్ను అనుగ్రహించింది, నిన్ను ఆగ్రహించింది. నీకు ఎదురులేదు అను అన్నావు, అది నీ అహంకారం. నీకు తిరుగులేదు అన్నావు, అది నీ పొగరు. ఎదుటివారికి నువ్వు చెడు చేయాలనుకున్నావు, అందుకే అమ్మవారు నిన్ను ఆగ్రహించింది. అంతా మంచిగున్నప్పుడు అణిగి మణిగి ఉండాలి నిహారిక, కానీ నువ్వు చెప్పింది వినవు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. రేపటి నుంచి నువ్వు చేసిన మోసం గురించి అందరూ కూడా కథలు కథలుగా చెప్పుకుంటారు. మా ఇల్లు ఒక పవిత్రమైన దేవాలయం లాంటిది. అలాంటి దేవాలయంలో అడుగుపెట్టే అర్హత కోల్పోయావు. నన్ను ఇంట్లో నుంచి గెంటుతా అన్నావు, నువ్వే పోవాల్సి వచ్చింది. నన్ను నా భర్తని విడదీస్తా అన్నావు, నువ్వే నీ భర్త నుంచి విడిపోయావు. ఇకనైనా మనిషి మనిషిలా మారు అని చెప్పి అవని వెళ్ళిపోతూ ఉంటే నిహారిక అవని కాళ్ళు పట్టుకుంటుంది. అవని పకపక నవ్వుతూ ఉంటే ఆ ఇంటిని వదలలేను, ప్లీజ్ అవని నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పి నిహారిక అడుగుతుంటే, ఏంటి ట్రెండ్ ఎలా మారిపోయిందో చూసావు కదా, స్లేట్ మీద అక్షరాలు మారిపోయినంత ఈజీగా. అందుకే అంటారు ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ కాలంతో పెట్టుకోకూడదని. నాతో కాళ్ళు పట్టించుకుంటా అన్నావు, నువ్వే నా కాళ్ళు పట్టుకున్నావు. ఇదే గుడిలో నన్ను అవమానిస్తా అన్నావు, నీకు ఇదే గుడిలో అవమానం జరిగింది. నువ్వు కాళ్ళు చేతులు గడ్డాలు పట్టుకున్నా నేను నిన్ను ఇంటికి తీసుకెళ్లే అవకాశం లేదు. అత్తయ్య ఉగ్రరూపం చూసావు కదా, అత్తను కాదని నేను ఏమీ చేయలేను.
నీలాంటి దానికి ఇదే శిక్ష అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి, అవని ఏంటి ఇలాంటి నీచురాలతో ఇంకా మాట్లాడుతున్నావు? ఇలాంటి నీచురాలతో మాట్లాడితే మనకే పాపం. కారు దగ్గర నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పదా అని చెప్పి, ఏ నా ఇంటికి వచ్చావంటే చంపేస్తానే అని చెప్పి వేదవతి అవనిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాని నీడ కూడా మన ఇంటి గోడ మీద పడకూడదు, అది ఆడదా అందరినీ ఆడించేది అని చెప్పి వేదవతి అవనితో చెప్పుకుంటూ అవనిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వేదవతి వాళ్ళు ఇంటికి వస్తారు. లావణ్య రాధాకృష్ణతో జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటే, నాకు రాధాకి చిన్న పనుండి బయటకు వెళ్ళాము, లేకపోతే మేం కూడా గుడికి వచ్చేవాళ్ళం, నిహారిక ఎపిసోడ్ చూసేవాళ్ళం, మేం కూడా షాక్ అయ్యేవాళ్ళం అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నిహారిక ఇలా చేసిందా అంటే ఇంతకాలం మనం ఒక పాముని ఇంట్లో ఉంచుకున్నామా అని రాధ అంటూ ఉంటాడు. నిహారిక వాళ్ళ పేరెంట్స్, నిహారిక మన కృష్ణ అందరూ కలిసి మనల్ని ఇంతలా మోసం చేస్తారా అని చెప్పి లావణ్య అడుగుతుంటుంది. ఇప్పుడు నేను మాట్లాడుకుంటా ఉండడమే కరెక్ట్ అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ నిహారిక మన ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి అందరినీ మోసం చేస్తూ ఎన్నో కుట్రలు చేసింది, ఇంకా మారుతుందిలే అని చెప్పి అవని ఎన్నో అవకాశాలు ఇచ్చింది. రెండు మూడు సార్లు రెడ్ హ్యాండ్గా పట్టుకున్న అవకాశం వచ్చినా కూడా నీ ఆరోగ్యం గురించి, నీ ప్రాణాల గురించి ఆలోచించి అవని వదిలేసింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి అవని దగ్గరికి వెళ్ళి, గతంలో కులకర్ణి గురువు గారి శిష్యుడు రెండుసార్లు ఆధారాలు మార్చి చూపించడం వల్ల, డబ్బుకి అమ్ముడు పోవడం వల్ల నువ్వు ఏం చెప్పినా కూడా మేము నమ్మకుండా నిహారికనే నమ్మాల్సి వచ్చింది అవని అని అంటూ ఉంటే, నువ్వు కుటుంబ గౌరవం కోసం, కుటుంబ క్షేమం కోసం ఇంతలా కొట్టుకులాడుతుంటే మా కొడుకు కూడా ఆ నిహారికతో కలిసి మమ్మల్ని మోసం చేశాడు, ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిహారిక ఇన్ని దుర్మార్గ పనులు చేసినా మన ఇంట్లో ఉన్న అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఎందుకు సహించిందో అర్థం కావటం లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అయ్యో అవే మాటలు మామయ్య, మేము ఏం చేసినా మీ నుంచి మెప్పు పొందడానికి కాదు, మన కుటుంబం గురించి గౌరవం గురించి ఆలోచించే చేశాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిహారిక జాతకం గురించి నువ్వు అంతలా చెప్పినా కూడా మేము నిన్ను ఎన్నోసార్లు అవమానించాము, ఎన్నో మాటలన్నాము, నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పినా కూడా తక్కువే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, అలాంటి మాటలు మాట్లాడకండి, నేను ఎప్పుడు మన కుటుంబం గౌరవం గురించి ఆలోచిస్తాను, మీరు ఒక్కరు మంచిగా ఉంటే మనం పక్కన వంద ఊర్లు క్షేమంగా ఉంటాయని నాకు తెలుసు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవనిని పొగిడే ప్రోగ్రాం అయిపోతే నిహారిక గురించి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి లావణ్య అడుగుతుంటుంది. అమ్మ నిహారికను ఈ ఒక్కసారి క్షమించు అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే, అమ్మ ఎలా క్షమిస్తుందిరా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. నిహారికను ఈ ఒక్కసారి క్షమించి ఇంట్లోకి రాణిస్తామంటే అంతకన్నా పెద్ద మహాపాపం ఏదీ ఉండదు అని చెప్పి శ్రీకర్ అంటాడు.
రే కృష్ణ, నిహారిక గురించి ఇక ఆలోచించుకు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, దాని నీడ మన ఇంటి గోడ మీద పడ్డానికి కూడా వీల్లేదు, దాని పడగలాంటి నీడ కింద మనం ఉండటానికి వీల్లేదు, నాకొచ్చిన కోపానికి దాన్ని అక్కడే చంపేయాలి. అది మీలో ఎవరికైనా ఫోన్ చేసి రాయబారం నడిపించాలని చూస్తే ఎవరూ దాని మాయలో పడిపోకండి, వెంటనే ఈ విషయం వసంత పెద్దిరాజులకు కూడా చెప్పండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. అప్పుడే నిహారిక ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. నిహారికను లావణ్య చూసేస్తుంది. నిహారిక మన ఇంట్లోకి రాదు, రాకూడదు అనుకున్నాను, అప్పుడే నిహారిక మన ఇంట్లోకి వచ్చేసింది, అందరూ కూడా అటు చూడండి అని లావణ్య చెప్తూ ఉంటుంది. అందరూ కూడా గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. నిహారిక గుమ్మం దగ్గర ఉంటుంది. డైరెక్ట్గా ఇంట్లోకి రాబోతూ ఉంటే, ఆగు, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావే, నా ఇంట్లోకి రావద్దని చెప్పాను కదా, నీలాంటి దుర్మార్గురాలకి నా ఇంట్లో ఉండే అవకాశం లేదని చెప్పాను కదా, ఏ మొహం పెట్టుకుని వచ్చావు, పోవే బయటికి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నీ సీనంతా అయిపోయింది నిహారిక, నువ్వు దీనంగా మొహం పెట్టుకుని గుమ్మం ముందు నిల్చున్న ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి లావణ్య అంటుంది. నువ్వు మా అందరినీ అడ్డు పెట్టుకుని అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని చూస్తున్నావేమో అనుకున్నాను, కానీ నీ జాతకమే దొంగదని కనిపెట్టలేకపోయాం అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. నువ్వు మామూలు లాంటివి కాదు, మహానటివి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మళ్ళీ కొత్త డ్రామాలు ప్లే చేసి ఇంట్లోకి అడుగు పెట్టాలని చూస్తావేమో, అలాంటి పప్పులేవి కుదరవు, ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పి శ్రీకర్ అంటాడు. శిశుపాలుల్లా నీది కూడా వంద తప్పులు పూర్తయిపోయాయి, ఇక నీకు పాపం పండిపోయింది, మాతో కలిసి ఉండే అవకాశం లేదు అని అవని చెప్తూ ఉంటే, నువ్వు ఇంకా ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెడితే నీ పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నా భార్య ఇంత దీనంగా బాధగా గుమ్మం ముందు నిల్చుని ఉంటే మీ అందరికీ కూడా కనికరం కనిపించట్లేదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నోరు ముయిరా బుద్ధిలేని ఎదవా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మా తరపున మాట్లాడాల్సింది పోయి పెళ్ళానికి ఇంకా సపోర్ట్ చేస్తావా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మర్యాదగా ఇంటి ముందు నుంచి వెళ్ళిపో, నా ఎదురుగా ఉంటే నిన్ను చంపేయటానికి కూడా వెనకాడను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నా పైన మీ అందరికీ ఎంత కోపం ఉందో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏం చెప్పినా కూడా నా మాటలు మీకు రుచించవని నాకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు మీ కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసినా నేను చెప్పిన మాటలు నమ్మరని నాకు అర్థమవుతుంది. అందుకే నేను మీకు ఒకే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను మీ ఇంటికి కోడలు నవ్వాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఇదంతా చేశాను, అంతేకాని మరో దురుద్దేశం ఏమీ లేదు అని నిహారిక చెప్తూ ఉంటే, నువ్వు నీ మాటలతో మమ్మల్ని మభ్య పెట్టాలని చూడకు, నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంట్లో ఉండే అవకాశం లేదు, వెళ్ళిపో అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఇంతలో ద్వేషిస్తున్న మీ మధ్య నేను ఎలాగో ఉండలేవను, కనీసం నాకు ఒక అవకాశం ఇస్తే నా బట్టలు నా సామాన్లు అవన్నీ తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి నిహారిక చెప్తుంది. సరే తగలడు అని చెప్పి వేదవతి అంటుంది. ఇలాంటిది మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టడం నాకు కంపరంగా ఉంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక నిహారిక తన బెడ్రూమ్లోకి వెళ్ళి తన బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. నిహారిక వెనకే కృష్ణబాబు వెళ్తాడు. ఇప్పుడు ఎదురుపడి ఏవో ఒక నాలుగు మాటలు చెప్పకపోతే రేపు నా పని చెప్పేస్తుంది అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. ఇప్పుడు తన దగ్గరికి వెళ్తే ఏమంటుందో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కృష్ణబాబు బంగారం అని చెప్పి మెల్లగా అనుకుంటూ పోతే, ఇంకా ఏంటి బంగారం, నేను ఎటువంటి ఆశలతో ఇంట్లోకి అడుగుపెట్టానో ముక్కు పుడక సొంతం చేసుకోవాలంటున్నాను. ఈ ఇంటి అధికారాన్ని, వేదవతి అత్త గౌరవాన్ని అన్నిటిని కూడా సొంతం చేసుకోవాలని ఎన్నో ఆశలతో ఈ ఇంట్లోకి అడుగుపెట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను, నీకు కనిపిస్తుంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అమ్మవారు కన్నెర్ర చేసిన బుజ్జి, అందుకే ఇదంతా జరిగింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నా సంగతి అలా ఉంచు, మరి నీ సంగతి ఏంటి, నాతో పాటు కలిసి అన్ని తప్పులు చేసావు కదా అని చెప్పి నిహారిక అడుగుతుంటే, గెటౌట్ అంది నిన్ను మాత్రమే, నన్ను కాదు. ఇంట్లో మీటింగ్ జరిగింది అంటే నేను వెళ్ళిపోయాను కదా అని చెప్పి నువ్వు సంతోషంగా ఇక్కడే ఉందామనుకుంటున్నావా, మీ అమ్మా నాన్నలను ఎదిరించి నాతో పాటు వచ్చేయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, నువ్వే చెప్తావు కదా బుజ్జి, ఎక్కడ పోయింది అక్కడే వెతుక్కోవాలని, నేను ఇక్కడే ఉంటే గనక ఇక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు నీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటానని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నాకు మీ అమ్మ మారుతుందన్న ఆలోచన లేదు, నేను ఎలా రావాలో నేనే క్రియేట్ చేసుకుంటాను, మంచి టైం చూసి ఈ ఇంట్లోకి ఎలా ఎంట్రీ ఇస్తానో చూస్తూ ఉండండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. బుజ్జి నువ్వు వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి కృష్ణబాబు నిహారికను హగ్ చేసుకుంటాడు. నేను లేను కదా అని చెప్పి బయట పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో నేను చేసే మొదటి మర్డర్ నీదే అవుతుందని చెప్పి నిహారిక అంటుంది. చిచి అలాంటివి ఏం చేయను బుజ్జి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక నిహారిక లగేజ్ తీసుకుని కిందకు వస్తూ ఉంటుంది. ఇంతసేపు ఏం సర్దింది, ఇల్లు సర్దుతుందా ఏంటి అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమో అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఇక అన్నయ్య ఆ నిహారిక సపోర్ట్ చేశాడనుకో అన్నయ్య కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక నిహారిక లగేజ్ తీసుకుని కిందకి రాగానే ఇప్పటి వరకు ఏం సర్దారు, ఇంత టైం ఎందుకు పట్టింది అని చెప్పి లావణ్య అడుగుతుంటే, భార్య ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే బాధ ఉంటుంది కదా వదిన అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. భార్య భార్య అనే మాటకి అర్థం తెలుసా అని చెప్పి వేదవతి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.